Hi friends, welcome back to our channel Telangana అమ్మాయి శివపార్వతి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంటి వినాయక చవితి పండుగ వీడియో. ఫ్రెండ్స్, నేనైతే మా ఇంటి చిట్టి బొజ్జ గణపయ్యకి చిన్న పందిరైతే వేసాము. ఆ పందిరిలో ఇప్పుడు వినాయకుడిని కూర్చోబెడుతున్నాను. వినాయకుడిని కూర్చోబెట్టి గంధం కుంకుమతోటైతే బొట్లు పెట్టాను. ఇక్కడ నేనైతే వినాయకుడికి మాల వేస్తున్నాను. ఫ్రెండ్స్, మండపంలో లైట్లు వేస్తే ఆకుల మధ్యలో వినాయకుడు చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు. ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడో. వినాయకుడికి బొట్లు పెట్టడం అయితే అయిపోయింది. మొత్తం మా డెకరేషన్ అయితే ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, మా డెకరేషన్ గిన నచ్చితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం రెడీ చేశాను. రెడీ చేశాక నేను, మా అన్న, డాడీ, మమ్మీ, గన్నియాడైతే అందరం కలిసి పూజ అయితే చేస్తున్నాము. నేనైతే మా ఇంటి చిట్టి బొజ్జ గణపయ్యకి ప్రసాదంగా దద్దోజనం, ఉండ్రాలైతే ప్రసాదంగా చేశాను. మీరు మీ ఇంటి చిట్టి బొజ్జ గణపయ్యకి ఏమేం ప్రసాదాలు చేశారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మేమైతే ఎప్పుడు ఫోన్లో అయ్యగారు చెప్పే విధంగా వినాయకుడి పూజ అయితే చేసుకుంటాము. ఇప్పుడు కూడా అలానే ఫోన్లో అయ్యగారు చెప్పే విధంగానే వినాయకుడికి పూజ చేస్తున్నాము. ఫ్రెండ్స్, నేనైతే అయ్యగారు పూలు అక్షంతలు అయితే తీసుకోమని చెప్పినందుకు మమ్మీకి, డాడీకి, అందరికీ ఇస్తున్నాను పూలు అక్షంతలు. ఫ్రెండ్స్, మేమైతే అయ్యగారు చెప్పే మంత్రాలను అయితే వింటూ ఉన్నాము. ఫ్రెండ్స్, నేను గనియాన్ని ఎంత పిలిచినా రాలేదు, కానీ మమ్మీ డాడీ పిలవంగానే వస్తున్నాడు. చూడండి ఎంత బాగా వస్తున్నాడో. ఫ్రెండ్స్, గన్నియాడికి డాడీ మమ్మీ అంటే చాలా ఇష్టం. గన్నియాడికి అయితే నేను మమ్మీ డాడీ వాళ్ళ కాడ కూర్చున్నాను అనుకో, ఆడికి నచ్చదు. చాలా గట్టి గట్టిగా అరుస్తాడు. అక్కడెందుకు కూర్చోబెట్టుకున్నారు, నేను కూర్చుంటా అనేసి అరుస్తాడు. ఇక్కడైతే గన్నియాడు వినాయకుడికి ఏం చేస్తున్నారు, ఏమేం పూజలు చేస్తున్నారు అని చూస్తున్నాడు. ఫ్రెండ్స్, గనియాడైతే చూడండి మమ్మీ తల మీద దువ్వుతుంటే మంచిగా దూపించుకుంటున్నాడు. ఎంత ప్రేమగా ఉన్నాడో చూడండి. ఇక్కడైతే అయ్యగారు అగరబత్తీలు వెలిగించి వినాయకుడికి అయితే చూపించమని చెప్పాడు. మనం చేసిన ప్రసాదాల మీద ఇంకా పూజా సామాగ్రి మీద అయితే నీళ్ళైతే చల్లమని చెప్పాడు. అందుకే మమ్మీ పూజా సామాగ్రి మీద ప్రసాదాల మీద అయితే నీళ్ళు చల్లుతుంది. ఇక్కడైతే నేను వినాయకుడికి అయితే అగరబత్తీలు అయితే చూపిస్తున్నాను. నేనైతే అగరబత్తీలను అగరబత్తి స్టాండ్లో అయితే పెడుతున్నాను. ఇక్కడైతే అయ్యగారు తర్వాత హారతిని అయితే వెలిగించి వినాయకుడికి అయితే హారతిని చూపించమని చెప్పాడు. అందుకనే మమ్మీ హారతిని వెలిగించింది. డాడీకి అయితే గంటనిచ్చింది. హారతి ఇస్తుంది మమ్మీ.
నేనైతే మమ్మీ హారతి ఇస్తుందని అయితే గణేశునికి అయితే మొక్కుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని, ఆరోగ్యంతో ఉండాలని, నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయాలని అయితే మొక్కుకుంటున్నాను వినాయకుడికి. ఇక్కడైతే వినాయకుడికి హారతి ఇవ్వడం అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడైతే అయ్యగారు అందరినీ పూలు అక్షంతలు పట్టుకొని నించోమని అయితే చెప్పాడు. అయ్యగారు అయితే వినాయకుడు ఎలా జన్మించాడో అనే కథనైతే చెప్తున్నాడు. ఆ కథని మేమందరం అయితే వింటున్నాము. మేమైతే వినాయకుడిని మంచిగా మొక్కుకుంటున్నాము. మమ్మీ, డాడీ, నేను, అన్న, గన్ని అందరం అయితే మంచిగా ఆ వినాయకుడిని అయితే మొక్కుకుంటున్నాము. ఎప్పుడు మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలని అయితే కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, నేనైతే వినాయకుడికి డబ్బులు పెడుతున్నాను. ఎందుకంటే ఆ డబ్బులు వినాయకుడి పూజ పూర్తయిపోయాక నిమజ్జనం తర్వాత ఆ డబ్బులని మేమైతే బీరువాలో పెడతాము. మమ్మల్ని అయ్యగారు నించున్న చోటే ప్రదర్శనలు చేయమన్నాడు. అందుకే మేము ప్రదర్శనలు చేస్తున్నాము. అత్తమ్మ మామయ్య అయితే ఇంటికి వచ్చారు. మమ్మీ అత్తమ్మకి బొట్టు పెడుతుంది, మామయ్యకి కూడా బొట్టు పెట్టింది. బొట్టు పెట్టడం అయిపోయాక అందరం కలిసి వినాయకుడికి హారతి ఇచ్చాము. మా చిట్టి బొజ్జ గణపయ్యకి అయితే అందరం కలిసి హారతి ఇచ్చాము. మా ఇంటి చిట్టి బొజ్జ గణపయ్యకి అయితే హారతి పాట పాడుతూ హారతి అయితే ఇస్తున్నాము. వినాయకుడికి హారతి ఇచ్చి వినాయకుడికి పూలు అక్షంతలు అయితే వేసాము. మమ్మీ అయితే డాడీకి కంకణం కడుతుంది. డాడీకి కంకణం కట్టడం అయిపోగానే నాకు కూడా కంకణం కడుతుంది. పూజ పూర్తి కాగానే మమ్మీ డాడీ ఆశీర్వాదాలు అయితే నేను తీసుకున్నాను. డాడీ వాళ్ళు అయితే నన్ను ఆశీర్వదిస్తున్నారు. నేను ఆశీర్వాదాలు తీసుకున్నాక అన్న కూడా మమ్మీ డాడీ వాళ్ళ ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నాడు. డాడీ మమ్మీ అయితే అన్నని కూడా ఆశీర్వదిస్తున్నారు. నేను అన్న అయితే డాడీ వాళ్ళ ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాము. గనియాడైతే బొట్టు పెట్టించుకోవడానికి ఎంత మారం చేస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. గనియాడికి బొట్టు పెట్టి కంకణం అయితే కట్టాను. ఫ్రెండ్స్, నేను కట్టుకున్న శారీ మా మమ్మీ ఓల్డ్ శారీ. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చిట్టి బొజ్జ గణపయ్యకైతే అక్షంతలు అయితే వేస్తున్నాను. అన్నయ్య అయితే దేవునికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు. ఫ్రెండ్స్, మా అన్న ట్రెడిషనల్ వేర్లో ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఫస్ట్ డే గణపతి పూజ కాబట్టి అన్నయ్యని కొబ్బరికాయ కొట్టమని చెప్పాను. కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ నీళ్ళను గ్లాస్లో పోస్తున్నాడు.
ఫ్రెండ్స్, అన్నయ్య వీడియో స్టార్టింగ్ నుంచి ఎందుకు కనిపించలేదంటే అన్నయ్యనే వీడియో తీశాడు. వీడియో తీయడం అయిపోయాక అన్నయ్య కొబ్బరికాయ కొడుతుంటే నేను వీడియో తీశాను. అన్నయ్య కొబ్బరికాయ కొట్టాక కొబ్బరి చిప్పలను గణపతి దగ్గర పెట్టి కొబ్బరి చిప్పలకు కుంకుమతో బొట్లు పెట్టాడు. బొట్లు పెట్టడం అయిపోయాక గణపతిని మొక్కుకున్నాడు. అన్నయ్య అయితే మా ఇంటి చిట్టి బొజ్జ గణపయ్యతోటి నాకు కొన్ని ఫొటోస్ అయితే తీశాడు, వీడియోస్ కూడా తీశాడు. అన్నయ్య నాకు ఫొటోస్ తీయడం అయిపోయాక అన్నయ్యకి కూడా నేను ఫొటోస్ తీశాను. ఫ్రెండ్స్, ఫస్ట్ డే పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మా వినాయకుడికి మేమేమేం పెట్టామో చూడండి వీడియోలో. మా ఇంటి చిట్టి బొజ్జ గణపయ్య మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.